కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను తక్షణం సినీ పరిశ్రమ నుంచి బహిష్కరించాలని బీజేపీ MLA Raja Singh డిమాండ్ చేశారు. జానీ మాస్టర్ కేసు పక్కా లవ్ జిహాదీ కేసు అని ఆయన ఆరోపించారు. జానీ మాస్టర్ లాంటి వారి వల్ల సినీ పరిశ్రమకు చెడ్డ పేరు వస్తుందని మండిపడ్డారు. జానీ మాస్టర్ కేసులో అసలు విషయాలు బయటపెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
నార్సింగి పోలీస్ అధికారులకి, అదేవిధంగా కమిషనర్ గారికి, డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా. ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు, ఆమె జూనియర్ కోరియోగ్రఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు, ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీస్ వైపు చూస్తున్నారు. ఎప్పుడు ఆ దొంగకి, ఆ లవ్ జిహాదీకి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా.